Hi friends, good evening. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే వర్షం పడింది కదా, ఫస్ట్ ఫస్ట్ వర్షం పడింది. అండ్ ఈరోజు అయితే ఏమైనా స్నాక్స్ కావాలన్నారు, అందుకని నేనైతే బజ్జీలు చేస్తున్నాను. బజ్జీల కోసం మిర్చి ఇట్లా తీసుకొచ్చారు మా ఊళ్ళో అయితే. చూడండి, అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. బజ్జీ పచ్చిమిర్చి ఇలా చీరి ఇందులో సాల్ట్ పెట్టాను కొంచెం. అండ్ ఉల్లిపాయ రౌండ్ పకోడీ వేయడానికి, ఆలు ఇలా చిప్స్లా కట్ చేశాను. అండ్ పల్లి పకోడీ కావాలన్నారు, అది కూడా చేస్తా అని చెప్పేసి ప్రిపేర్గా చేసి పెట్టాను మొత్తం అన్నీ. ఇప్పుడైతే మనం పిండి ఇందులో పోసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుందాము, ఓమా టేస్ట్ బాగుంటుంది ఫ్లేవర్ కోసం, వంట సోడా.
కొట్టు క్యాపిటల్ ఎం.
ఇప్పుడు వాటర్ పోసి మొత్తం ఇలా కలుపుకుందాము. చిక్కగా కలుపుకోవాలి. పిండి అయితే కలిపాను, ఇలా చిక్కగా జారుగా ఉండాలి. మిర్చికి మంచిగా పడుతుంది పిండి, అప్పుడైతే ఇంకా బజ్జీలకు మంచిగా వస్తుంది. ఇప్పుడు ముక్కుడు పెట్టి ఆయిల్ పోసుకుందాము. ఏం కావాలి నీకు? దా, ఏం కావాలి? బజ్జీలు తింటావా? ఏం కావాలి? ఏం కావాలి నీకు? ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి? నువ్వు ఆడ కూర్చోపో, నువ్వు ఆడ కూర్చో, ఆడ కూర్చో, అక్కడ కూర్చో, కూర్చో, కూర్చో. ఇక సిట్, కట్టేసి కూర్చో, కూర్చో, కూర్చో. మళ్ళీ యోగాడు ఫ్రెండ్స్, అది కూడా కిచెన్లోకి వచ్చింది. నాతోటి ఏం చేస్తాను అని ఆడుతుంది. ఇప్పుడు ఆడ కూర్చోమన్నా కదా, కూర్చున్నది. చెప్తే అన్నీ అర్థం చేసుకుంటాను అది కూడా. ఇప్పుడు బజ్జీలు వేసేసాను. నూనె అయితే వేడెక్కింది. నూనె వేడైంది, కొంచెం సిమ్లో పెట్టాను. నేను చేయగడుకున్నా కదా, అందుకని కొంచెం చిటపటా చిటపటా అంటాను. ఇలాగ బజ్జీ వేసేటప్పుడు ఇలా ఏలీలో పెట్టి వేసుకుంటే మిర్చి మంచి రోస్ట్ అవుతుంది, మంచి టేస్టీగా ఉంటుంది. లోపల ఉన్న ఉప్పు కూడా మిర్చికి మంచిగా పడుతుంది. మిర్చిలు తీసేయకుండా అలానే తినొచ్చు. మిర్చిలు అయితే అయినాయి. మిర్చి బజ్జీ రెడీ. వేడివేడిగా చూసిల్లా ఎంత స్పైసీ స్పైసీగా సూపర్. చూస్తానే నోరు ఊరుతుంది కదా. ఇలాగనే ఇంకా మిగతా బజ్జీలు కూడా వేసుకుందాం, పకోడీ గిట్లా. ఇందులో కొంచెం పిండి వేసి మళ్ళీ కారము, సోడా, ఓమా.
ఇదేంటి దగ్గర?
నువ్వు ఇప్పుడు ఆలు బజ్జీ స్టార్ట్ చేద్దాము.
ఇలా ఒక్కొక్కటిగా ముంచి ఇందులో వేసుకుందాము. పిండిలో కొంచెం కారం కలిపిన కదా, స్పైసీగా ఉంటుంది. మిర్చీలకైతే కలపొద్దు. మిర్చీలు వేసిన తర్వాత నేను ఆలుగడ్డకి, ఉల్లిగడ్డ పకోడీకి, పల్లీల పకోడీ కలిపి కలిపి పెట్టాను. ఆలు బజ్జి కూడా రెడీ అయింది. నెక్స్ట్ ఉల్లిపాయ పకోడీ. నెక్స్ట్ ఉల్లిపాయ పకోడీ. అందరైతే పొడవుగా కట్ చేస్తారు, నేనైతే ఇలా రౌండ్ కట్ చేశాను, చూడ్డానికి బాగుంటాయని, రౌండ్ రౌండ్గా ఉంటుందని. మీ ఇష్టం, ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఒక డిఫరెంట్గా ఉంటుంది, తినడానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయ పకోడీ రెడీ. చూసారా ఎంత బాగా వచ్చిందో, చూడ్డానికి బాగుంది కదా. ఇప్పుడు పల్లీల పకోడీ చేసుకుందాము. బయట షాపులలో కూడా ప్యాక్ చేసి అమ్ముతారు కదా మనకు, ఇలానే చేస్తారు వాళ్ళు కూడా. బేకరీలలో కూడా అమ్ముతున్నారు. కొంచెం కారం వేసుకొని ఘాటుకు కావాలంటే ఇంకొంచెం కారం కలుపుకోవచ్చు. ఇట్లనే మొత్తం విడివిడిగా వేసుకోవాలి. పల్లీల పకోడీ రెడీ అయింది. చూసారా, నూనె ఉన్నది కదా కొంచెం. పల్లీ పకోడీ రెడీ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేడివేడిగా అండ్ మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ, పకోడీ అండ్ ఆనియన్ బజ్జీ అన్నీ రెడీ అయిపోయినాయి. మా వాళ్ళు అడిగిన అన్నీ రెడీ చేసి పెట్టేసిన వేడివేడిగా. ఇప్పుడైతే తింటున్నారు, తింటారు ఇక. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా వేడివేడిగా చేసుకొని తినండి.